సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో రేపు
తీస్తున్నాం, పేర్లు కూడా రాసాం, అయిపోయింది, రా తీపోతున్నాం.
ఉదయం ఈ పోటీ జరిగే సమయంలో నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం జరుగుతుంది.
పేరా అది ఉందట్టుంది కదా, ఇదేనో అది నీదేనట్టుందిరా. ఏది రేపు కండ్రెట్ గాను రేపు పేరు.
లేకపోతే కమిటీ తరఫున తీయటం జరుగుతుంది. మాతృశ్రీ అచ్చిమాంబ తల్లి ఆశీస్సులతో కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏం నాగబాబు
ఫస్ట్ పేరు అయిందా? ఎవరో ఒకరు అబ్బాయి ఇట్రా,
ఓయ్ నాగబాబు రావయ్యా,
ఏం కాదులే, ఒక్కటి తీయమ్మా. ఆ ఒక్కటి తీసి అమ్మ సార్
యూట్యూబ్లో చూపిస్తాం రావయ్యా. ఎత్తుగల్ల మనిషి అని
పోయి కూర్చో.
కాదు, ఎత్తుగల్ల మనిషి ఉన్నాడని చెప్పి యూట్యూబ్లో చూపిస్తాం.
15
కూర్చోవయ్యా.
15వ జతగా పోటీకి రావాలి.
ఎవరైతే
ఆయన గౌతమ్
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో తిన్నలూరు జగదీష్ గారు, నందివెలుగు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. దేశబోయిన శివనాగమల్లేశ్వరరావు గారు, ఎరుకలపూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
చూడు
చూపి అలాగే
ఇంటికి తీసుకెళ్ళాలనుకున్నా ఎద్దులేం కొనలా.
కాదు, చూపియాల నెంబర్ చూపించు బాజీ, వాళ్ళకి నెంబర్ చూపించు, తీసిస్తే వాళ్ళే చెబుతారు.
ఆలే
12వ జతగా పోటీకి రావాలి.
కొత్తగా ఉండవు, పోయి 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 ఎత్తుకొని రా పోయి.
ఇప్పుడు వస్తాను ఇంకా.
ఇప్పుడే ఎప్పుడు ఎత్తుకొస్తా, ఇంకా పొద్దున్న ఎత్తుకొని రా.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీసాల శివరామకృష్ణ గారు, కాజీపేట, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లూరు మండలం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
ఒకటిది
తీసుకెళ్ళా సీటీ.
రెండవ జతగా పోటీకి రావాలి ఉదయం.
అది కూడా
ఇట్రా
బాబాయ్
చెబుతాడు
బాబాయ్ నీ కోరిక నెరవేర్చలేక
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి.
చివర్లో చివర్లో 16 5 వాళ్ళైనా ఫస్ట్ వాళ్ళు.
చివర్లో కాదు, 16.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బోపని శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
అయ్యా అయిపోయింది దాకా ఉండమని ఆయన అంటున్నాడు.
ఏంది వెళ్ళేది? అయిపోయింది ఆగు, 5 నిమిషాలు అయితే అయిపోయి అసలు మళ్ళీ పోయి
ఏంద్రా అవుపడుతలేదా?
ఆ దరికి పోయి వాళ్ళకి కావచ్చులే కానీ
వాడు మేము మామూలుగా రాశాను, నువ్వు సాయిబులు కాబట్టి ఎదురు మాత్రం నీకు అవుపడుతుంది.
గుత్తా సమన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. గుత్తా సమన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తీసేయండి, తీయమన్నారు వీళ్ళు కూడా పేమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
ఇట్రామ్మా
బాబు ఇట్రాయ్యా.
దా
రారా, కాసేపు కూర్చోరా.
అది
ఏ ఊరి పేరు తీస్తే రేపు పొద్దున పూట పేరుకి 500 కాడికి అడుగురా. ఒకటి తీసి ఇటు
ఒకటి తీసి
కూర్చో, కాసేపు కూర్చో. 8.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు ఎందుకని
శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి.
రంగు మామూలు రంగు కాదు.
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. 14వ జతగా పోటీకి రావాలి. డిఎస్పి బుల్స్ పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. పీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వీరబ్రహ్మాచారి నాగలింగాచారి ఆశీస్సులతో ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ సంయుక్త స్వామి ఆశీస్సులతో వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
నాకు ఒకసారి చేసాడు, నీకు 6 సార్లు చేసాడు కానీ నువ్వేం చేయి.
బాలయ్య ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి రాంభక్తిరెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వేంపర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. బాబు తీనా. 16వ జతగా పోటీకి రావాలి. 15 పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఏం లేరా?
7వ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PSR and PDR bulls Peravarapu Bala Karthik గారు, సీతారాంపురం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర్ నాయుడు గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి.
అరే తిరోజు, ఇదిగో పట్లాగండి, ఈ బళ్ళు అన్ని పోయిన తర్వాత పట్లాగండి. ఇప్పుడు ఆడున్న బండి మందేనా?
పోనీ బబ్లీ.
ఈ బండి.